హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో పందెం కోడి కూర వండుతున్నాను. ఎలా వండుతున్నానో చూపిస్తాను రండి. ముందుగా ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దానికి కావలసిన ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, మసాలా పౌడర్, ఆయిల్, ఉల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టాను. మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ ఇదిగోండి, చూసారా? ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, మనం అనుకున్న కలర్ వచ్చేసింది. ఇప్పుడు చికెన్ వేసుకుని బాగా వేపుకోవాలి. ఈ చికెను కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకు అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడున్న బాయిలర్ చికెన్లా కాదండి ఇది. అది వేసిన వెంటనే వాటర్ వచ్చేస్తుంది, కానీ ఇది వాటర్ రాదు. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ సార్లు వండి పెట్టేది, ఇప్పుడైతే అస్సలు దొరకడం లేదండి ఇది. ఈసారి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కారం, నేను కారం ఇంట్లోనే తయారు చేసుకుని వాడతాను, బయట ప్యాకెట్లు అయితే అస్సలు వాడను. కారం ఎలా తయారు చేసుకోవాలో మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నా కామెంట్లో చెప్పండి, నేను తయారు చేసి చూపిస్తాను. పసుపు, మసాలా, ఉప్పు ఇవన్నీ వేసుకుని కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. దీనికి వాటర్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుందని చెప్పాను కదా, అందుకనమాట. అందుకే ఫుల్గా ఒక గ్లాసు వాటర్ పోయాలి. ఈ వాటర్ పోసిన తర్వాత ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకు గ్రేవీ ఎంతవరకు కావాలో అంతవరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను సాల్ట్ కూడా ఎక్కువగా వాడను, ఫ్రై కూరల్లో తప్ప. ఇలాంటి కూరలన్నిటిలో కూడా కళ్ళు ఉప్పే వాడతాను. ఈసారి గ్రేవీ దగ్గర పడిపోయింది, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీని ఓ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇంతే వేడి మీద వేడి వేడి అన్నంలో వేసి ఈ కర్రీని కలిపి అమ్మ పెట్టేది చిన్నప్పుడు. ఆ కర్రీ తినేటప్పుడు కళ్ళంటా నీళ్లు కారిపోయేవి. ఇదండి నా కోడి కూర. నా కర్రీ విధానం నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.